బహుజన సమూహానికి ఆయనకు వాక్యం బోధిస్తూ ఉన్నాడు. వాక్యం బోధిస్తూ ఉంటే ఈ సీమోను పేతురు వల శుభ్రం చేసుకుంటూ ఉన్నాడు. అక్కడ ఈ వల శుభ్రం చేసుకుంటూ ఉంటూ ఆయన యేసు ప్రభుల వారు ఎక్కిన దోణి దగ్గరికి వెళ్ళి ఆయన పని చేస్తా ఉన్నాడు. అక్కడ ఏంటో తెలుసు ఆయన చేసిన పని? ఆయన ఆ దోణిలోనికి ఎక్కి వాక్యాన్ని బహుజన సమూహానికి బోధిస్తూ ఉండగా ఆ గాలికి ఆ దోణి అటు ఇటు ఊగిపోతూ ఉంటే ఊగిపోకుండా ఆయన చేసిన పని ఏంటో తెలుసా? ఆ దానికి ఉన్నటువంటి తాళ్ళు పట్టుకుని తెచ్చి కట్టి అది అటు ఇటు ఊగకుండా దాన్ని పట్టుకున్నాడండి. అంతే ఆయన చేసిన పని. చిన్న పని చేసాడు అంతే ఆయన. ఏం పని చేశాడండి ఆయన? చిన్న పని అండి అది. చిన్న పని చేశాడు. రాత్రంతా ప్రయాసపడ్డారు వాళ్ళు, ఒక్క నలుసు కూడా వాళ్ళకి పడలేదు. కానీ చిన్న పని దేవుడికి చేసిన వెంటనే దేవుడు కృతజ్ఞత రెండు దోణులు నింపే ఆశీర్వాదం ఇచ్చాడండి. రెండు దోణులు నిండిపోయినాయి, గొప్ప ఆశీర్వాదం. యా నీ జీవితంలో ఆశీర్వాదం రావట్లేదంటే నువ్వు దేవుని పని చేయట్లేదేమో, నువ్వు దేవుని పని చేయట్లేదేమో, ఇష్టంగా చేయట్లేదేమో, దేవుని పని చేసే విషయంలో వెనకడిగేస్తూ ఉన్నావేమో, దేవుని సన్నిధి కానుక ఇవ్వట్లేదేమో, దేవుని సన్నిధిలో నువ్వు కూర్చోట్లేదేమో, దేవుని సన్నిధిలో అనాలోచనగా ఉన్నావేమో, దేవుని పనిలో నువ్వు విరుద్ధంగా ఉన్నావేమో, దేవుని పనులు ఆటంకపరుస్తూ ఉన్నావేమో. నువ్వు ఏ విధంగా దేవుని పనిలో వ్యతిరేకంగా ఉన్నావో ఒకసారి ఆలోచించుకో. కానీ సీమోను పేతురు చేసిన పని ఏంటో తెలుసా? ఆ బోటు, ఆ దోణి ఏదైతే ఉందో గాలికి అటు ఇటు ఊగుతూ ఉంటే ఊగిపోకుండా తాళ్ళేసి కట్టాడండి. దాన్ని పట్టుకుని ఉన్నాడండి. రాత్రంతా ప్రయాసపడ్డారు, ఒక్క నలుసు కూడా పడలేదు. కానీ ఆ చిన్న పని ఎప్పుడైతే చేశాడో రెండు దోణులు నింపబడినటువంటి ఆశీర్వాదాన్ని సీమోను పేతురు పొందుకున్నాడు. హల్లెలూయా. నీ జీవితంలో ఇంకా అటువంటి ఆశీర్వాదాలను పొందుకోవట్లేదేమో, నీ సమయాన్ని అంతా వృధా చేస్తా ఉన్నావేమో, నీ సమయాన్ని అంతా వ్యర్థపరుస్తూ ఉన్నావేమో. నువ్వేం చేస్తా ఉన్నావు అని దేవుడు ఈ సమయంలో అడుగుతూ ఉన్నాడు. నీ సమయాన్ని ఏ విధంగా నువ్వు దుర్వినియోగం